Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. రథం సెంటర్ ఉంది కదా, విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దాటిన తర్వాత మనకైతే రాజా మొబైల్స్ అని కనిపిస్తుందండి. శుభలేఖ స్ట్రీట్ అనే బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. నేనైతే మీకు అడ్రస్ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చిన్న గాంధీ గారి బొమ్మ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇలా వనితా కాంప్లెక్స్ ఉంటుందండి. వనితా కాంప్లెక్స్లోనే ఇలా సందు లోపలికి లాస్ట్ షాప్ అండి, Nirmala silk sarees and dress materials. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ అయితే చేసేయండి. సార్ నమస్తే.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామరావు గుడి, గుడివాడ వారి క్షేత్రం మంచి షాప్ అండి.
ఓకే,
ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద మనీ ఉంది, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధం.
ఓకే ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూవర్స్ కోసం ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిపోతున్నారు?
ఈ రోజు మన వ్యూవర్ కోసం మంచి పట్టు శారీస్ వచ్చినాయి మేడం కొత్త స్టాక్ లో.
ఓకే
అయితే మేము కొ- కొత్త బిల్ ఓపెన్ చేస్తాం మేడం.
ఓకే సార్.
ఎందుకంటే ఈ క్రిస్మస్ కి పట్టు శారీస్ అనేది ఫుల్ గా డిమాండ్ వచ్చింది మేడం.
Wow
last video కూడా మనం చేస్తాం ఈ ఛానల్ లోనే. మనకి కస్టమర్ చాలా సాటిస్ఫైడ్ గా ఇంకా అన్నా నేను మిస్ అయ్యాను అన్నా అని చాలా మంది చెప్తున్నారు.
wow okay
so ఒక్కసారి చేద్దాం, ఓ ఏమున్నాయో చూద్దాం మేడం. అదే వస్తానండి. డిజైన్స్
okay sir.
Designs
Okay sir. Pista green colour.
ఇన్ని న్యూ డిజైన్స్ అండి. అవి క్లోజ్ మేడం. ఒక్కొక్క Design చూపిస్తాను, మళ్ళీ పిక్ అంటే పెట్టడానికి కష్టం అండి.
Okay sir.
ఒక్కొక్క శారీ చూడు దగ్గర నుంచి పెట్టేస్తాను, అప్పుడే మీరు పిక్ తీసేసుకోండి.
Okay sir.
ఇప్పుడు ఒక నలభై యాభై డిజైన్స్ వస్తాయి కింద.
Okay.
Okay. Okay. Wow! Parrot green. Super sir. Okay sir. Wow! Same ప్యాటర్న్‌లో కలర్స్ కూడా అవైలబుల్‌గా ఉన్నాయి లక్కీగా. Okay sir. Lavender shade. Okay sir. Okay sir. Wow!
ఒక్కొక్క శారీ మీకు చేతికి ఇస్తున్నాను, దాన్ని చూసి మీరు ఆర్డర్ ఇవ్వండి.
స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి.
అక్కడ కూడా ఉంది.
Okay sir. G sir. Okay. Full bale stock రెడీగా ఉంది. ఎవ్వరు మిస్ చేసుకోకండి. Wow! Okay sir. Okay. Super. Okay sir. Okay. Hmm. G sir. Wow! Pink shade.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఒకసారి షాప్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఒక్క శారీ కూడా ఓపెన్ చేస్తానండి మన వ్యూవర్స్ కోసం, ఎందుకంటే ఐటమ్ అనేది మళ్ళీ మళ్ళీ రావండి ఈ రేట్ అయితే.
Okay sir.
Super class super class.
Super sir.
Blouse, పళ్ళు,
Okay, పళ్ళు,
శారీ ఎంత బాగుంది. షైనింగ్ చూస్తే మీకు అర్థమైపోద్ది.
yes sir.
ఇంత హైయెస్ట్ క్వాలిటీ మనం ఇచ్చేది. Catching point madam.
Okay sir, brocade కచ్చిటుంది.
ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను, ఇంకో చాలా బాగుంటుంది. టూ కలర్స్ బాగా వెళ్తాయండి.
ఓకే,
హెవీ డిమాండ్స్ అండి ఐటమ్స్ అయితే.
వా,
ఏమైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం అంతేనండి.
ట్రిపుల్ నైన్ రూపీస్ ఉంది. ఓకే ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ మంచి డిజైనర్ కలెక్షన్ అండి. డిజైనర్ వర్క్ శారీస్ కి డిజైనర్ వర్క్ బ్లౌజ్ అండి.
Wow,
super highlight collection అండి.
with cut work pattern.
Cut work pattern,
Okay sir, complete dark chart sir?
complete dark chart అండి.
Wow, super.
Marriage season అయితే సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే బ్లౌజ్ అనేది చాలా చాలా హెవీ వర్క్ చూపిస్తాను చూడండి.
Yeah sir, wow, okay sir.
So ఇవన్నీ సిక్స్ కలర్ చార్ట్ అండి. ఒక్కసారి మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే
ఈ ఒక్కసారి ఈ రంగు చూద్దామండి, చాలా బాగుంది చూడండి,
okay sir, trending wine shade.
ఎంత బాగుంది. ప్యూర్ జార్జెట్ అండి ఇది.
ఓకే,
ప్యూర్ జార్జెట్ మీద మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
wow,
sari అంటే ఓపెన్ చేయడం కష్టం అండి, ఎందుకంటే కొత్త స్టాక్ అనేది మా పాడైపోద్ది అనమాట. సో ఇవన్నీ మీకు జార్జెట్లో మంచి రకం అనమాట, చాలా లైట్ వెయిట్, మంచి హెవీ బ్లౌజ్ వర్క్ అండి.
okay sir.
వీటిలో మన దగ్గర సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
Okay,
so చాలా చాలా బాగుంటాయండి. ఇవన్నీ పద్నాలుగు పదిహేను వందలది మగ్గం బ్లౌజ్ వస్తున్నాయండి మార్కెట్లో. ఇవి మన ఇచ్చే స్పెషల్ హోల్సేల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది madam, eight ninety nine, six beautiful colours అండి.
eight ninety nine rupees only. Okay, wow, okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇంకా beautiful sari madam, designer dola georgette with satin lines అండి.
Okay sir.
Actually అన్నీ ఇవన్నీ బాక్స్లో వస్తాయి మేడం. బాక్స్లో కొద్దిగా రేటు క్యాట్లాగ్కి రేట్ ఎక్కువ పడుతున్నాయి, అందువల్ల మనం కొద్దిగా రేట్ క్వాలిటీ మంచి క్వాలిటీ తక్కువ రేట్లో తెప్పించాం మేడం.
Okay okay sir.
చాలా ఎక్స్ట్రీమ్ క్వాలిటీ అండి, డోలా సిల్క్ అండి.
ఓకే, ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా fabric. ఓకే,
ఇలా మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి,
wow, with Kanchi border.
Kanchi border madam. ఇవన్నీ గీతలు వస్తాయి మేడం. ఇవన్నీ నేత జరీ అండి,
Yeah, okay sir.
Multi prints అవుతాయండి. ఇవన్నీ ఏంటంటే ఎక్స్ట్రీమ్గా బాగుంటాయి, జాబ్ హోల్డర్స్కి ఇవన్నీ బాగుంటాయి అన్నమాట.
Okay sir, కాంట్రాస్టింగ్లో light colour blouse.
blouse కూడా చూడండి ఎంత బాగుందో.
Super sir.
వీటిలో ఎయిట్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి. ఇది చూడండి, ఒకటి, రెండు, మూడు,
Okay, డార్క్ కలర్ శారీస్కి light colour borders.
అన్ని డార్క్ అండి, చక్క చక్కగా ఉన్నాయి మేడం. అసలు చెప్పాలంటే చాలా చాలా బాగున్నాయి. ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనకి ఒక స్పెషల్ రేట్లో ఇచ్చారు మేడం.
Okay,
ఏ శారీస్ అని తీసుకున్నాం కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి, కేవలం Four fifty.
four fifty rupees only.
ఇలా set సెట్గా తీసుకుంటే మనం మూడు వందల తొంభై తొమ్మిదికి ఇస్తాం మేడం.
Okay
కట్ట కట్ట కట్టకేమో ఎనిమిది వస్తాయి మేడం.
okay sir.
ఒకవేళ ఎయిట్ టు ఎయిట్ తీసుకునే వాళ్ళకి మనకి స్పెషల్ రేట్ అనమాట. ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం త్రీ నైంటీ నైన్ అయితే నాలుగు వందల యాభై రూపాయలు అండి.
Okay sir. Okay sir, next in collection.
ఈ సారీ చూపెట్టేది చాలా మంచి బీడ్స్ వర్క్ అండి.
Wow.
మొత్తం క్రిస్మస్కి చాలా special item, but only limited stock అండి. అంత బీడ్స్ Work అండి, ఎంత బాగుంటుంది.
Okay. Wow.
మొత్తం స్పేస్ సిల్క్ మీద వేసాడండి.
Okay sir.
Five beautiful, only five colours వస్తాయి madam. Five beautiful colours, pastel shades.
Pastel shades. Okay
ఒక్కసారి మీకు ఓపెన్ కూడా చేస్తాను. బట్ స్టాక్ అనేది ఫస్ట్ ఎవరు ఆర్డర్ ఇస్తారో వాళ్ళకే దక్కింది. ఎందుకంటే ఇది party wear item, rate costly item అండి.
okay. Wow.
ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను madam.
Okay sir.
Total beads work అండి ఇది. అవి క్లోజ్ లుక్ మేడం,
Yeah sir.
మొత్తం స్టోన్స్ తయారైంది madam.
Okay sir.
అవి క్లోజ్ లుక్ మేడం, అంత బీడ్స్ వర్క్ అండి.
Okay, with cut work border.
Cut work border, only five colours అండి. మొత్తం పండగ వేర్ ఐటమ్ అండి. యాక్చువల్లీ ఇవన్నీ మూడు వేలు నాలుగు వేలు ఆ రేంజ్ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ అండి. చాలా మంది కాస్ట్లీలో తెప్పిమన్నారు.
ఓకే
ఓన్లీ ఒక ఫైవ్ పీస్ టెస్టింగ్ కూడా తెప్పించాం మేడం.
okay sir.
ఇది వచ్చి బ్లౌజ్కి నెక్ వర్క్ వచ్చింది.
ఓకే,
ఇవన్నీ రెండు వేల నుంచి మూడు వేలు పై రేంజ్ ఐటమ్ అండి. మన ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి మేడం. ఏ శారీస్ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం పదహారు వందల యాభై రూపాయలకి ఇస్తామండి, Sixteen fifty.
sixteen fifty rupees only. Okay
వీటిలో కలర్స్ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం మేడం.
okay sir.
ఇంకా అంటే నీట్గా కనిపిస్తుంది కవర్స్ ఇస్తే కనుక.
Okay sir.
చూడండి ఎంత బాగుంది అసలు,
Lavender, sky blue.
చూడండి ఎంత బాగున్నాయి మేడం, అస్సలు మిస్ అవ్వమాకండి. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అండి, ఓన్లీ ఫైవ్ శారీస్ అండి.
Okay sir. Okay sir, next in collection.
ఈరోజు ఇంకో బ్యూటిఫుల్ ఆఫర్ శారీ ఇప్పుడే బేలు కొట్టాం మేడం, కొత్త బేలు.
Okay
nice light weight పట్టు శారీ మేడం, చాలా నైస్ అండి.
okay
eight beautiful colours వస్తాయి మేడం.
okay sir.
ఈ ఆఫర్ది స్పెషాలిటీ ఏంటి మేడం, ఇవన్నీ ఏడు ఎనిమిది వందలది స్టోన్ వర్క్ కట్ వాటర్ వస్తుంది మేడం పట్టు చీరతో. అట్లాంటి వర్క్ ఐటమ్ అనేది మనం ఇప్పుడు బిగ్ ఆఫర్ రిలీజ్ చేసామండి.
Okay sir.
ఏ శారీ శారీ తీసుకున్నాం, సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి నాలుగు వందల యాభై, సెట్ టు సెట్ ఎనిమిది వస్తాయండి. Set to set set to set తీసుకునే వాళ్ళకి మూడు వందల తొంభై తొమ్మిది అండి కేవలం, only three Nineteen అండి.
Wow, three ninety nine rupees only. Okay.
ఇవాళ వర్క్ కూడా రాదండి, తయారవుతుంది ఈ రేట్లో.
Yes.
Have look madam.
Super sir.
ఇది ఇప్పుడు అమ్ముకునే వాళ్ళకి ఇట్లా విశేషంగా ఆఫర్ రూపాయి తినాలని కోరికతో నేను మాత్రం ఈ రేట్స్ ఇచ్చానండి.
ఓకే.
లేకపోతే ఇవన్నీ మేము ఆరు యాభై ఏడు వందలు మేము కూడా అమ్మాం. కానీ ఇప్పుడు కొత్త బేలు ఆఫర్లు ఇచ్చాడు కంపెనీ వాడు.
Wow!
ఈ ఆఫర్ని ఓన్లీ గురువారం రోజు ఉంటుందండి.
ఓకే.
సో ఇలాంటి ఐటమ్ కావాలంటే My Choice Trends seven తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయాలండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ బెల్ ద్వారా నిర్మలా సిల్క్ కొత్త ఐటమ్ చూడండి ఎంత బాగున్నాయో, న్యూ అప్డేట్స్ వస్తాయి.
Thank you sir. New updates ఎప్పటికప్పుడు వస్తుంటాయి.
వీటిలో అన్ని కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి.
Okay sir.
Only three ninety nine set to set తీసుకోవాలి.
Yeah!
నేను నాలుగు తీసుకున్నా ఊరుకోమండి, మొత్తం ఎనిమిదికి మేము ఎనిమిది తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
అప్పుడే మనకి హోల్సేల్గా ఇవ్వగలుగుతాండి. డిజైన్స్ మారుతుంది, సింగిల్ చిన్న డిజైన్ రావచ్చు, పెద్ద డిజైన్ రావచ్చు, ఏవైనా రావచ్చు.
ఓకే.
మీరు నాకు చిన్న డిజైన్ వచ్చింది కొరియర్లో, పెద్ద డిజైన్ ఏమైనా రావచ్చు. డిజైన్స్లో మాత్రం పెద్ద కాంప్రమైజ్ అవ్వదండి.
హ్మ్.
బార్డర్ మాత్రం అంతే సేమ్ వస్తుందండి.
Okay sir. Cut work border.
So eight colour chart అండి. ఇప్పుడు మీకు లిమిటెడ్ కలర్స్ చూపిస్తాను. యాక్చువల్గా
Okay sir.
Colours అన్నీ ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయండి.
హ్మ్.
ఎయిట్ డి ఎయిట్ తీసుకునే వాళ్ళకి ఈ రేట్ ఇస్తామండి.
Okay sir. Okay sir. Next time collection.
Next beautiful Uppada పట్టు శారీస్ మేడం,
ఓకే. ఈ ఇయర్ అంతా కూడా ఉప్పాడ చాలా ట్రెండ్‌లో ఉంది కదా sir?
Full trend madam.
Yeah!
అసలు ఎంత ట్రెండ్ అంటే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి madam.
Okay sir. Wow! Okay.
Sari మొత్తం హైలైట్గా వస్తుంది ఉప్పాడలో.
Okay sir.
ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి, చాలా తక్కువ అండి.
హ్మ్.
బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
Contrasting blouse.
ఇట్లాంటి బ్యూటిఫుల్ ఐటమ్ అనేది మనం ఆఫర్లో తెప్పించాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది అండి, కేవలం six Ninety nine అండి.
Six ninety nine rupees only.
వీటిలో కలర్స్ చూపిస్తాను, ఇంకా బాక్స్ ఉంటాయి లోపల.
Okay.
ఇది ఒక colour
With tassel.
contrast blouse,
Super sir. Same colour ఇప్పుడు మనం ఓపెన్ చేసింది. Green sir.
green colour
Okay. Pista green.
blouse అనేది మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తాడండి.
Super sir.
ఇవన్నీ పళ్ళు అండి,
ఓకే. టాజిల్స్ ఉన్నవన్నీ కూడా పళ్ళు.
పళ్ళు. శారీస్ ఏమో ఈ కలర్ వచ్చినాయండి.
Okay sir.
నాలుగైదు కలర్స్ వస్తాయండి.
హ్మ్. Pink shade. Okay. Sir green look.
అన్నీ మీనా బుట్టాస్ వస్తాయండి.
Okay. Pink shade. Okay sir.
So ఇవన్నీ ఐదారు షేడ్స్ వస్తాయండి.
హ్మ్.
ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది అండి.
Okay sir.
ఇవి ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. సో ముందు ఆర్డర్ ఇచ్చే వాళ్ళకి ఈ స్టాక్ అనేది దక్కిద్దండి, ఎందుకంటే వీటిలో కలర్స్ ఎక్కువ రావు, ఐదారు కలర్స్ వస్తాయి మేడం.
ఇంట్రెస్టింగ్ కలెక్షన్ చూపించబోతున్నారు.
ఫంక్షన్ వేర్ లెహంగా సెట్స్ అండి, మంచి హెవీ క్వాలిటీ,
ఓకే,
చాలా హెవీ క్వాలిటీ అండి.
wow,
ఇవన్నీ నాలుగు వేలు ఐదు వేలు ఆరెంజ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కావండి.
okay sir,
blouse కూడా ఎంత బాగుందో, నెక్ కూడా ఇచ్చాడండి వర్క్.
super.
ఇది హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడు మేడం.
Okay okay sir.
దీనికి జాకెట్ కూడా ఓడ్ని అండి. ఇది
ఓకే
ఎంత బాగుంటుందండి చక్కగా. పదహారు వందలు పదిహేడు వందలు మన లాస్ట్ టైం ఉంది, ఇప్పుడు కూడా సేమ్ రేంజ్కి ఇస్తామండి. ఏ లెహంగా సెట్స్ తీసుకోండి, కేవలం అంటే కేవలం పదహారు వందల యాభైకి ఇస్తామండి.
okay sir.
వీటిలో కలర్స్ కూడా ఇచ్చాడండి ఈ డిజైన్కి.
ఓకే, సేమ్ ప్యాటర్న్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఈ ప్యాటర్న్లో ఫోర్ కలర్స్ ఇచ్చాడండి,
ఓకే
సారీ త్రీ కలర్స్. ఇంకా డిజైన్స్ మార్చాడండి, Designs రకరకాల డిజైన్స్ ఉన్నాయన్నమాట.
okay sir. Full heavy work.
Heavy work.
Yeah,
ఒకసారి ఇది కూడా చాలా బాగుంటుందండి, మిస్ చేయమాకండి. ఒక్కసారి ఈ work చూపిద్దాం.
okay,
వర్క్ కాన్సెప్ట్ అనేది మొత్తం నీట్ వర్క్ అండి. ఇది
yeah sir, cut work pattern.
మొత్తం స్పేస్ సిల్క్ మీద ఇచ్చాడండి. ఇంత హెవీగా ఉందండి, హెవీ క్లోజ్ లుక్ అండి.
Super sir.
ఇది బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చాడు.
Yeah,
ఓడ్ని కూడా చాలా నీట్గా ఇస్తాడండి దీనికి. ఇదిగోండి matching.
okay sir. Contrasting dupatta.
ఈ డిజైన్ కూడా మూడు కలర్స్ ఇచ్చాడండి. ఒక కలర్, ఇది ఒక కలరు, ఇంకో కలర్ కూడా వచ్చిందండి.
Okay
ఇదిగోండి మూడు కలర్స్ ఉన్నాయి రెడీగా అండి.
okay
designs చాలా ఉన్నాయి పదహారు యాభైలో. మీకు ఏది కావాలన్నా మీకు షాప్లో వచ్చి విజిట్ చేసి చూపిస్తాను. ఇదిగో ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను ఓపెన్ చేసి, దాన్ని కూడా Colour చూద్దాం తర్వాత.
okay sir. Another pattern.
మిర్చి రెడ్. ఇది బ్రైడల్ వేర్ అంటే చాలా బాగుంటుంది బ్రైడల్ వేర్కి అయితే.
Wow, okay sir.
దీనికి దుపట్టా అండి. సో వీటిలో కూడా కలర్స్ ఇచ్చారండి చూడండి.
Super contrast. ఓకే
లెమన్ ఎల్లో ఇలా కలర్స్ ఉన్నాయి, రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదహారు వందల యాభై రూపాయలు.
okay sir.